వినాయక చవితి అనగానే వినాయకునికి ఇష్టమైన ప్రసాదము ఉండ్రాలు, అలాగే లడ్డు. మన హైదరాబాద్లో లడ్డు యొక్క వేలంపాట ఏ రేంజ్లో ఎక్కడ వెళ్ళిందో మనం తెలుసుకుంటే, కీర్తి రిచ్మండ్ విల్లాస్ వాళ్ళు బండ్లగూడలో హైయెస్ట్ రేంజ్లో వెళ్ళిందని చెప్పొచ్చు. కేవలం పది కిలోల లడ్డుకి రెండు కోట్ల ముప్పై రెండు లక్షలకు దక్కించుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే అక్కడ ఒక కోటి ఎనభై ఏడు లక్షలకు దక్కించుకున్నారు. ఈసారి రికార్డ్ అని చెప్పొచ్చు. ఇక బాలాపూర్ గణేష్ లడ్డు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత కాంపిటీషనో మనకు తెలుసు. అయితే అక్కడ ఇరవై ఒకటి కిలోల లడ్డుకి ముప్పై ఐదు లక్షలకు కర్మన్ఘట్కు చెందిన లింగాల దశరథ్ గౌడ్ గారు గెలుచుకోవడం జరిగింది. హైదరాబాద్లో మరికొన్ని వేలంపాట ప్లేస్ మనం చూసుకున్నట్లయితే my home భూజ వచ్చేసి యాభై ఒకటి లక్షలు అని చెప్పొచ్చు. మిక్సీ స్కైల్యాండ్ కొండాపూర్ పద్నాలుగు లక్షలు, అదేవిధంగా వెసెల్లా మెడోస్ నార్సింగి పదకొండు లక్షల పదకొండు వేలు and my home Avatar financial district మనం మాట్లాడుకుంటే eight point one zero lakhs అని చెప్పొచ్చు. భక్తుల దృష్టిలో లడ్డుని గెలుచుకోవడం అంటే కేవలం అదృష్టం, ఐశ్వర్యం, శ్రేయస్సు మాత్రమే కాదు. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఈ లడ్డు వేలం పాటలో వచ్చిన డబ్బు ఏదైతే ఉందో పేద విద్యార్థులకు, అదేవిధంగా సేవా కార్యక్రమాలకు పనికి ఇస్తారని మనం తెలుసుకోవాలి. అండ్ ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, మన సమాజానికి తిరిగి ఇచ్చే ఒక మంచి సాంప్రదాయం కూడా అని మనం గుర్తించాలి. అయితే మీ ఏరియాలో ఒకవేళ లడ్డు వేలం పాట ఎంతలో జరిగింది అనేది మీకు తెలిస్తే కామెంట్లో రాయండి. ఇలాంటి మోర్ ఫ్యాక్ట్స్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow Learn to Earn Telugu business channel. Thank you so much.